గ్రామాలలో ఆర్ఎంపీల వైద్య సేవలు స్తంభించడంతో ఆందోళన దిగిన ప్రజలు. గ్రామాలలో వైద్యం అందిస్తున్న ఆర్ఎంపీ సేవలు స్తంభించిపోయాయి. పెద్దపల్లి జిల్లాలో మొత్తం గ్రామాలలో ఆర్ఎంపీల సేవలు స్తంభించడం వల్ల ప్రజలు ఆందోళనకు దిగారు. ఈ మధ్య కాలంలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అంటూ వాళ్ళు గ్రామీణ స్థాయిలో సేవలు అందిస్తున్న, వైద్య సేవలు అందిస్తున్న ఆర్ఎంపీ పిఎంపీలపై కేసులు నమోదు చేయించి ఎఫ్ఐఆర్లు చేయించడం జరుగుతుంది. అందుకు గాను పెద్దపల్లి జిల్లాలో ఆర్ఎంపీ సంఘం పూర్తిగా తమ యొక్క విధులను బహిష్కరించి వారు వైద్యం చేయడం మానేశారు. వారు నిరసనలు తెలపడం జరుగుతుంది. ఇందులో భాగంగా గ్రామాలలో వైద్యం అందక గ్రామీణ ప్రజలు ఆర్ఎంపీ వ్యవస్థను కొనసాగించాలని, వారిపై దాడులు చేయకూడదని, గ్రా ఆర్ఎంపీ వ్యవస్థ ఉండాలని వాళ్ళు వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని కోరుతూ వారి యొక్క విన్నపాలను తెలియజేస్తున్నారు.
ఉండాలి, మా ఊరుకు ఆర్ఎంపీ ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే ఐదు వందలు పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు ఆర్ఎంపీ ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని పట్టించుకుంటలేరు.
ఇక్కడ చేసేది కంపౌండరే పని మనకు.
వెయ్యి రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు.
డాక్టర్ కాదు అక్కడ కంపౌండర్ చేస్తాడు.
మాకు హెల్మెట్లు లేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది బొంపల్లె.
ఆ.
మాది ఈ ఊరే. వెయ్యలకి నెల రోజులు ఇగో ఈ కాలు ఎత్తలేదు, ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం ఆర్ఎంపీ ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఐదు ఎక్కువైనా ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను. మాకు ఉన్ననాడు ఇచ్చుకుంటాను.
రెండు మూడు నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాడు ఆయన
ఐదు వేలు పట్టుకొని
ఏ బాన్లా.
మాకు ఉండాలి.
మాకు ఆర్ఎంపీ ఉండాలి, వెళ్ళాలి.
బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద ఆర్ఎంపీ డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరము అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ కానీ రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి ఆర్ఎంపీ డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపంని.
ఐదు వందలు ఆరు వందలు లేదు, వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే నాలుగు వందలు కావాలి.
ఆటో వాడు ఐదు వందలు అడుగుతాడు.
మాకు చెడ్డదానికి మంచిదానికి ఆయన ఉన్నా లేకున్నా కానీ వచ్చి చూసుకొని పోతాడు.
మాకు ఆర్ఎంపి డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో ఆర్ఎంపి డాక్టర్ లేదు.
దానికే రెండు వందలు రెండు వందలు మమ్మల్ని కేర్ చేస్తలేరు.
మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రోజు ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. ఆర్ఎంపి డాక్టర్ రావద్దంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
ఇప్పుడు నేను ఒక రెండు నేను టెస్ట్ చేసుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు రెండు వందల రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడిపోతే ఏంది, నాలుగు వందల ఫీజు లేదు, ఆయన టెస్ట్ చేయడు. నేను చేసుకోవద్దు నాలుగు వందల కైకిలి. ఆ నాలుగు వందల కైకిలలో ఆటో ఒక నాలుగు వందలు పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇక ఆయన ఉన్నా లేకున్నా మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి, మాకు బొంపేలి డాక్టర్ ఉండాలి.
ఆర్ఎంపి డాక్టర్ కావాలి మాకు. ఆర్ఎంపి డాక్టర్.
మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.